దళిత బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, సావిత్రిబాయి పూలే సేవా సంఘం అధ్యక్షురాలు మూకిరి సుధా, నీలాంబరం డేవిడ్ విలియమ్స్ తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. దేశ ప్రజలు స్వేచ్ఛగా జీవించే హక్కు రాజ్యాంగం ద్వారా లభించిందని తెలిపారు. అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఫాలో చేస్తున్నారు. మీడియా మిత్రులందరూ కూడా భోజనం చేస్తే మేము అందరం సంతోషపడతామని కోరుకుంటున్నాం. కార్యక్రమాల్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు ఎందుకు మనం ప్రత్యేకంగా 2-3 సార్లు పిలవాల్సి వస్తుందంటే పేద ప్రజల కోసం వాళ్ళ ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు ఫోన్ చేశాడు రమ్మని, కాదు సార్ ఇట్లా మా చెల్లెలు ఇవాళ భోజనాలు ఏర్పాటు చేస్తుందని చెప్పి మేమందరం కూడా ఆగి కోరుకుంటున్నాం. ఆటో మిత్రులకి నమస్కారం అండి. ఆటోలు కొద్దిగా దయచేసి.
రాజ్యాంగ పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, గుంటూరు జిల్లా ప్రజానీకానికి ఒకసారి వారి సేవలు మననం చేసుకోవాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఆయన రాసిన రాజ్యాంగం వలన ఈరోజు భారతదేశం మరి చాలా గొప్పగా ప్రపంచంలో గొప్ప దేశంగా ఈరోజు కొనియాడబడతా ఉంది. ప్రపంచంలోనే నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఈరోజు కొనసాగుతుందంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ వేసిన పునాదులు అని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటూ, దేశంలో విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న భాషల మధ్య అందరి మధ్య ఐక్యం చేసి ఒక భారత జాతిని నిర్మించినటువంటి మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన సిద్ధాంతాలని, ఆయన ఆలోచనలు ముందు తీసుకుని వెళ్ళినట్టయితే పేదరికం లేని దేశాన్ని మనం నిర్మించవచ్చు. ఇప్పటికి కూడా 24 కోట్ల మంది ప్రజలు పేదరికం ఉన్నారంటే చాలా అవమానకరం. కాబట్టి ప్రభుత్వాలు, మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ రాజకీయ నాయకులు మొత్తం కూడా ఆలోచించి రాజ్యాంగ నియమాల ప్రకారం దేశాన్ని ముందు తీసుకెళ్ళాలి. అంబేద్కర్ ఆలోచన ప్రకారం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే దళితులకి, పేదలకి, అన్నార్థులకి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
సుధా, సావిత్రిబాయి సేవా సంఘ అధ్యక్షురాలిని. ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 29వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ జయకరంగా జరిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా గురువు గారైనటువంటి మాణిక్ వరప్రసాద్ సార్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చినటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ మేధావులు, ప్రజా సంఘాల వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో.